పనిలేని మంగలి పిల్లి తర కొరిగిందంట. అలా ఉంది నాగబాబు గారు చేసింది కూడా. ఇప్పుడు ఆల్రెడీ కడుపు నిండిపోయిన వ్యక్తికి కడుపు నిండి పెట్టేసి నేను భోజనం పెట్టాను అంటే, నేను కడుపు నింపాను, నా వల్ల ఆయన కడుపు నిండింది అంటే ఎలా ఉంటుంది? బన్ను బాబు, సరే బన్ను వలి కోవా బన్ను అమ్ముకునే వ్యక్తి ఓవర్ నైట్ స్టార్ అయిపోయాడు. దేశమంతటా ఆయనకి సింపతి వచ్చింది. కట్ చేస్తే ఈ రోజుకి విరాళాల ద్వారా ఆ కోవా బన్ను అమ్ముకునే వ్యక్తికి 30 లక్షల రూపాయలు అందాయి. ఎస్, అక్షరాల 30 ల్యాక్స్ ఆయనకి వచ్చింది. సింపతి మీద ఇచ్చారో, ఏదైనా బిజినెస్ పెట్టుకోమని ఇచ్చారో, ఏం చేసి ఇచ్చారో, మొత్తానికి ముస్లిం సోదరులందరూ కలిసి ఒకటయ్యారు. హిందువులు అందరూ ఆయన మీద జాలిపడ్డారు. మోసమేం చేయలేదు, నిజాయితీనే బతుకుతున్నాడు కాబట్టి. ఆ రిపోర్టర్ బాలాజీ మీద కూడా విరుచుకుపడ్డారు. కరీంనగర్లో ఏదో నేను మీడియా అని చెప్పి ఏదో బిల్డప్ ఇచ్చి అక్కడేదో చేశాడు అని కూడా అతని మీద కేసులు పెట్టాలని చూస్తున్నారు ఈ ముస్లిం సోదరులు. కాబట్టి 99% కోవా నమ్ముకునే వలికి ఇంత సపోర్ట్ ఉంది. ఇంత సపోర్ట్ ఉన్న ఈ వ్యక్తిని పిలిచి నాగబాబు గారు ఏం చేశారు? బన్ను తిని అతనికి 25,000 డబ్బులు ఇచ్చి అతనితో ఫోటోలు దిగారు. అంటే ఏంటి అర్థం? ప్రజల్లో సమస్యలే లేవా? వేరే సమస్యలు ఏవి సమస్యలు కాదా? ఎన్నో ఉన్నాయి. అయినా నాగబాబుకి ఎందుకు ఇవన్నీ? ఎమ్మెల్సీలు ఇంకెవరు లేరా? ఎమ్మెల్యేలు ఎవరు లేరా? టీడీపీ ఎమ్మెల్యేలు ఎవరు లేరా? జనసేన ఎమ్మెల్సీలు ఎవరు లేరా? ఈయన ఒక్కడే కావాలా? ఈయన ఒక్కడే వస్తాడు. ఈయన కావాల్సిందే అదే. ఉదాహరణకి మోహన్ బాబు గారు తన ఇంట్లో పనిచేసే ఒక మంగళ వ్యక్తి శ్రీనివాస్ అనే అతన్ని తిట్టాడు. తిడితే ఆయన బయటకు వచ్చి ఏడ్చాడు. బయటకు వచ్చి ఏడిస్తే నాగబాబు తను పిలిపించుకొని డబ్బులు ఇచ్చాడు 10,000. ఎప్పుడు ఇంతే నాగబాబు. తనకి నచ్చని వ్యక్తికి ఏదైనా మైనస్ పాయింట్ ఉంది అంటే వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళకు మంచి చేయాలని చూస్తాడు. అది బయట ఫోటోలు వీడియోలు లేకుండా నాగబాబు ఏది చేయడండి. ఇప్పుడు జరిగింది కూడా అదే. ఇప్పుడు ఒకరి కడుపు నిండింది అనుకున్నప్పుడు ఆ తృప్తి సరిపోతుంది కదా. నేనంటే యూట్యూబర్ని, నాకు రెవెన్యూ రావాలి, నేను వీడియో చేస్తా, నా పనే ఇది. మరి నువ్వు ఎమ్మెల్సీ కదా, నీ పని ఏంటి? తుమ్ క్యా కర్నే కే లియే హై ఉదర్. అసలు ఓట్లు వేసి గెలిపించుకోవాలంటే నాగబాబు నిన్ను ఎవరన్నా గెలిపించుకుంటారా? మీ తమ్ముడు పుణ్యమా అని వచ్చావు. సో ఇప్పుడు ఇదంతా ఎందుకంటే చాలా సిల్లిగా ఉంది. ఆఫీస్కి పిలిపించుకొని 25,000 డబ్బులు ఇచ్చి అతనితో ఫోటోలు దిగి మిగతా వాళ్ళందరూ కూడా బన్ను తినిపించాడు. చిన్న పిల్లలు కూడా ఇది చూస్తే ఓవర్ యాక్షన్ అంటారు. సో ఒక మాటలో చెప్పాలంటే ఏదైనా సినిమాల్లో కష్టం వస్తే చిరంజీవి గారిని కలవండి, ప్రజలకు ఏదైనా కష్టం వస్తే పవన్ కళ్యాణ్ గారిని కలవండి, మీకు బన్ను తినాలనిపిస్తే నాగబాబు దగ్గరికి వెళ్ళండి. ఇంతే, ఇంకేం లేదు.